కర్నూలు కడప ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ చెప్పారని చెప్పాలి. ప్రధాని నరేంద్ర మోదీ గారి సమక్షంలోనే కర్నూలులో నిర్వహించినటువంటి జీఎస్టీ బహిరంగ సభలో ప్రధాని మోడీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వారితో చంద్రబాబు గారు కలిసి పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కర్నూలులో త్వరలోనే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కడప స్టీల్ ప్లాంటు స్పేస్ సిటీని ఏర్పాటు చేస్తామన్నారు. ఓర్వకల్లులో డ్రోన్ సిటీ, రాయలసీమలో గ్రీన్ ఎనర్జీ అలాగే ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తామని, రాయలసీమకు సిమెంట్ ఫ్యాక్టరీలు వస్తున్నాయని చంద్రబాబు గారు చెప్తారు. అయితే సరైనటువంటి సమయంలో సరైన చోట సరైన వ్యక్తిగా ప్రధాని మోడీ విశిష్టమైనటువంటి వ్యక్తి, 21వ శతాబ్దపు నేత, ఎందరో ప్రధానమంత్రులతో కలిసి పనిచేసిన మోదీ లాంటి వ్యక్తిని ఇప్పటివరకు కూడా నేను చూడలేదు. విరామము విశ్రాంతి లేకుండా నిర్విరామంగా ప్రజాసేవలోనే ఉంటూ అరుదైనటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ప్రధాని మోదీ గారు తెచ్చినటువంటి సంస్కరణలు దేశానికి గేమ్ చేంజర్లుగా మారాయి. ప్రగతిశీల దేశంగా 2047 నాటికి భారత్ ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిచి సూపర్ పవర్గా తయారవుతుంది అని చెప్పాలి. అయితే 11 ఏళ్లలో 4 కోట్ల కుటుంబాలకు పక్కా ఇల్లు, 81 కోట్ల మందికి ఉచితంగా రేషను, 144 వందే భారత్ రైళ్లు, 55,000 కిలోమీటర్ల మేర కొత్త హైవేలు, 86 ఎయిర్పోర్ట్లు, 16 ఎయిమ్స్ ఆసుపత్రులు నిర్మించినటువంటి ఘనత ప్రధాని మోదీ గారిదే. 7 ఐఐటీలు, 8 ఐఐఎంలు తీసుకొచ్చినటువంటి రికార్డు కూడా ప్రధాని మోదీ గారిదే. ఇది ఆల్ టైమ్ రికార్డు. ప్రధాని సంకల్పంతో 11 ఏళ్ల క్రితం 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి భారత్ ఇప్పుడు 4వ ఆర్థిక వ్యవస్థగా వచ్చింది. అంటే 2028 నాటికి మూడవ స్థానంలో వస్తుంది. 2038కి రెండవ ఆర్థిక శక్తిగా భారత్ ఎదుగుతుందని, ఆర్థికంగా మనం బలం ఏంటో ఈ విజయాలు చెబితే, సైనికంగా మన బలం ఏంటో ఆపరేషన్ సింధూర్ చెబుతోందని చెప్పారు. అయితే ఇక్కడ ప్రజలు, కొందరు రాజకీయ విశ్లేషకులు, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నవేంటి? మోడీ గారు తీసుకొచ్చి ఆంధ్రాకి ఇచ్చిన 17 మెడికల్ కాలేజీలు 10 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారు కదా, మీలాగా ఇచ్చేయలేదు, ఆయన తీసుకొస్తున్నారు, మీరు ఇచ్చేస్తున్నారు, తేడా అంతే అని చెప్తున్నారు. దీనిపైన మీరేమంటారు? నమస్తే.